నమస్కారం ప్రసాద్ గారు. తెల్లవారుజామునే పెళ్లి ఉండి పిల్లల్ని ఆశీర్వదించి వెళ్ళాలి. చాలా సంతోషం. నమస్తే అండి. నమస్కారం నమస్కారం.
ఏమండి, బొట్టు పెట్టుకుని వెళ్ళండి.
ఓహో మర్చిపోయాను.
అన్నయ్య, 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 మనం మోసపోయామన్నయ్య.
ఉండు.
నా కూతురు ఎవరితోనో లేచిపోయిందన్నయ్య.
ఏమంటున్నారు?
పిచ్చా నీకు? ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడే ఎక్కడో ఉంటుంది, సరిగ్గా వెతకండి.
రాత్రి ఎవరో ముగ్గురు వచ్చారంట అన్నయ్య, వాళ్లతో లేచిపోయింది.
తేజ్, తేజ్!
అయ్యో, ఈ ఘోరం చేసిందే వాడన్నయ్య. ఎవడో ముక్కు మొహం తెలియని దౌర్భాగ్యుడికిచ్చి గుళ్ళో పెళ్లి చేసి పంపించేశాడంట.
పెద్దనాన్న, అది వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు పెద్దనాన్న.
అయితే పెళ్లి చేసేస్తావా?
అది కాదు పెద్దనాన్న, నేను
చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధమే కదరా అది. తెలుసో తెలియకో ఎవరినో ప్రేమిస్తే నచ్చ చెప్పాలి కానీ తీసుకెళ్లి పెళ్లి చేసేస్తావా?
ఛే! చిన్నప్పుడు జైలుకెళ్ళావు, మా పరువు తీసావు.
అన్నయ్య,
ఇప్పుడు పందిట్లో పెళ్ళాపి మళ్ళీ మా పరువు తీసావు. ఈ ఊర్లో తలెత్తుకు ఎలా తిరగరా? రే, ఇప్పుడు మా బామర్దికి ఏం సమాధానం చెప్తావు? చెప్పరా? రే, నా కళ్ళ ముందే నా బామర్దిని కొడతారా? అన్నయ్య, నాకు అర్థమైపోయింది అన్నయ్య. ఈ ఇంట్లో నాకున్న గౌరవ మర్యాదలు ఏంటో నాకు అర్థమైపోయింది. ఇంకా చాలన్నయ్య. రే ఆపరా.
క్షమించండి బాబాయ్, ప్లీజ్ బాబాయ్, బాబాయ్ సారీ బాబాయ్,
నువ్వు చేసిన మర్యాద తీసిన పరువు చాలు. అన్నయ్య, వాడు నీ వల్ల ఇలా తయారయ్యాడు.
తమ్ముడు, నా మాట విను.
మీ అందరికీ ఓ దండం.
ప్లీజ్ బాబాయ్, సారీ బాబాయ్.
ఈ రోజుతో మీకు నాకు తెగదింపులైపోయాయి. రండి.
మామ, ఇప్పటిదాకా కాలేజ్ పేరు అడ్డం పెట్టుకుని ఫుల్ టైం పాస్ చేసాం. చదువు పూర్తయింది, ఇప్పుడు ఎలా రా?
సప్లిమెంటరీ ఉంది కదా సార్.
ఆ?
Sir ticket sir.
నాదేదరా?
మీకెందుకు సార్, పక్కన పల్లెటూరు కదా సార్.
అరే ఎఫ్ఎం, నీకు విషయం తెలీదారా? వీడిని వీళ్ళ పెద్దనాన్న ఇంట్లో నుంచి పంపించేసి సంవత్సరం అవుతుంది. అప్పటి నుంచి ఈడు ఇలా హైదరాబాద్ బాబాయ్ ఇంటి నుంచి వస్తున్నాడు.
అవునా సార్?
మరి
సారీ సార్, మీకు ఇప్పుడే హైదరాబాద్ టికెట్ తీసుకొస్తా సార్.
తీసుకుంటా.
సరే సార్.
నిన్న నాకు ఒకడు ప్రపోజ్ చేశాడే, చెప్పు తీశాను. అవునా?
అమ్మా మామ, నాకు డౌట్.
ఫైవ్ రూపీస్ అవుతుంది. ఏంటో చెప్పు.
అబ్బాయి లవ్ చెప్పగానే అమ్మాయిలు చెప్పులు ఎందుకు తెస్తారు మామ?
ఎందుకంటే అబ్బాయిల ప్రేమ దేవుడితో సమానం కాబట్టి.
అంటే
ఇప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు చెప్పులు తీసేసి వెళ్తాం, ఇది అంతే.
మామ నువ్వు సూపర్ మామ.
సూపర్. ఒక్క నిమిషం.
దొంగ మొహల్.
చెప్పరా ఆ బయలుదేరాను.
మామ, బయలుదేరావా? అరే శిరీష్కి ఎంత ట్రై చేసినా అది పడట్లేదురా, ఏదైనా ఐడియా చెప్పరా.
చెప్తా. అమ్మాయిల్ని పడేయడం చాలా ఈజీ. ఒక పని చెయ్యి, ఓ మూడు రోజులు అమ్మాయి చుట్టూ తిరుగు. మూడు రోజులు అమ్మాయిని చూస్తా ఉండు, నాలుగో రోజు కూడా తిరుగు. ఆ అమ్మాయి చూసినా నువ్వు చూడొద్దు, అప్పుడు డిస్టర్బ్ అవుద్ది చూడు.
హలో, అరే చూస్తూనే ఉండిపోలే, ఏం చేయాలి చెప్పరా. హలో మామా, హలో హలో.
కాఫీ పొడి వేయాలని ఎన్నిసార్లు చెప్పానా నీకు?
కాఫీ పొడి లేకుండా కాఫీ చేయటం ఎలా? యూట్యూబ్ లో చూసి చేశాను.
అందుకే ఇలా తగలడింది.
ఇదే కాఫీ ఫేస్బుక్ లో పెడితే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ వచ్చాయి తెలుసా?
ఫేస్బుక్ లో కాఫీ తాగరే, చూస్తారు. Hello crazy boys music band.
Hello uncle, Tej ఉన్నాడా?
హలో బాబాయ్, తేజ్ వచ్చాడా?
ఏంటి సిటీలోనే బిజియెస్ట్ సింగర్ నేను. అలాంటిది నాకే రోజుకి ఐదారు ఫోన్ కాల్స్ రావు. రాత్రి వచ్చాడు, ఇప్పటికే అరవై ఫోన్ కాల్స్. ఏం పీకుతున్నాడో ఏంటో.
ఫోన్స్ రావాలంటే ఫ్యాన్స్ ఉండాలి.
రారా, ఇప్పుడు టైం ఎంత అయింది? తొమ్మిది అయింది. ఎర్లీ మార్నింగ్ లేస్తే బాగుపడతావని నీకు ఎన్నిసార్లు చెప్పాను.
ఆహా, ఎర్లీ మార్నింగ్ లేస్తే బాగుపడతారంటే పేపర్ రోడ్ కూడా బెంచ్ కార్లో తిరగాలి.
అబ్బా అద్దరింది బంగారం. అవునండి, పాలు తాగితే బలం వస్తుంది అనుకుంటే పిల్లి కూడా పుల్లైపోయి ఉండేదిగా.
ఏంటి పంచా? ఆ మాత్రం మాకు చేత కాదా? ప్రాక్టీస్ చేస్తే మ్యూజిక్ వస్తుందంటే ఈ పాటికి పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయి ఉండేవాడిని.
బాబాయ్ ఫ్లోలో నీ మీద నువ్వే పనిచేసావు తెలుసా?
ఆ ఫ్లో మిస్ అయింది.
అరే బంగారం, రాక రాక ఇంటికి వచ్చావు, నీకు చికెన్ పులిహోర చేసి పెట్టినా?
ఏంటి చికెన్ పులిహార?
చాలా బాగుంటుంది.
ఎలా చేస్తారు పిన్ని?
ముందుగా బాదం తిని బాగా బలిసిన కోడిని తీసుకుని ఈకలు పీకి ముక్కలు కట్ చేసి బాగా పులిసిన చింతపండులో నానబెట్టి.
వింటుంటేనే నోరు ఊరిపోతుంది పిన్ని.
కదా?
చిన్నగా చేసి బాబాయ్ పెట్టేసి నాకు మాత్రం హోటల్ నుంచి ఆర్డర్ చేయ. బాబాయ్
మిత్రులు కలిసి నన్ను ఏడిపిస్తారా? నా హోటల్
ఎవడ్రా మళ్ళీ? అన్నయ్య, నువ్వు ఎలా ఉన్నావు అన్నయ్య?
నేను బానే ఉన్నాను. సుధా, ఇషు ఎలా ఉన్నారు?
బాగున్నారన్నయ్య.
టికెట్స్ రిజర్వ్ చేసుకున్నారా?
రిజర్వేషన్ అయ్యిందన్నయ్య, వన్ వీక్ లో బయలుదేరుతున్నాం.
సరే చెప్పు.
అన్నయ్య. అది తేజు చదువు పూర్తి చేసుకుని హైదరాబాద్ వచ్చాడు. వాడిని కూడా.
ఏమైందండి?
ఫోన్ పెట్టేశాడు.
అయ్యో, తేజ్ అంటే చాలు ఫోన్ కట్ చేసేస్తారు. ప్రేమించిన అమ్మాయికి పెళ్లి చేయడం తప్ప. చిన్నప్పుడేమో ఏడేళ్లు జైల్లో గడిపాడు, ఆ తర్వాత రెండేళ్లు హాస్టల్లో సరిపోయింది. ఇంకెప్పుడు వాడు దూరంగానే ఉండాలా? ఈ సరైన వాడిని తీసుకెళ్దామండి, బావగారిని ఎలా కన్విన్స్ చేద్దాం.
ట్రై చేద్దాం.
ఏంటి కోతులు ఇంకా కాలేజ్కి వెళ్ళలేదు?
మీ చెల్లిని ఒక సీనియర్ ర్యాగ్ చేస్తోంది, దమ్ము కొట్టమని ఏడిపిస్తోంది.
మిమ్మల్ని ర్యాగింగా?
ఒక నంబర్కి వాట్సాప్ చేస్తా.
చెయ్యి చెయ్యి. ఎరా ఈ గెడ చూసి భయపడిద్దంటావా?
అమ్మో. నమస్తే సార్.
నమస్తే.
రే, ఈ గెటప్ చూసిన నిజంగానే పోలీస్ అనుకుంటున్నారా బావా? మా నాన్న రియల్ గా పోలీస్ అవడం మనకి చాలా హెల్ప్ అయింది. బావా, మన గెటప్లంతా ఓకే గానీ అసలు ఏం చేద్దాం అని ప్లాను?
నా చెల్లిని నడిపించిన ఆ సీనియర్ చేత సిగరెట్ తాగించి ఆ వీడియోని వాట్సాప్ లో వైరల్ చేయిస్తా. రేయ్ రెడీయా?
రెడీ.
రేయ్ ఆ అమ్మాయి డీటెయిల్స్ చెప్పరా.
ఇదే platform Godavari express S four blue dress.
అమ్మని, ఇది గుడ్డిది కాదా? ఎంత మోసం చేసింది. రేయ్ ఫోటో తీరా.
ఇదిగో.
ఆ రోజు నేను, నిన్న మా చెల్లి, ఇవాళ నేను వదిలే ప్రసక్తే లేదు.
పోలీస్.
అమ్మా, వీడితో చాలా రిస్క్ అమ్మా. మాకే వీడంటే చాలా భయం. వీడేం చెప్తే చేసే తల్లి.
నేను అరుస్తా.
ఏయ్, నేను పొడుస్తా.
నా దగ్గర డబ్బులు లేవు.
నాకు డబ్బు అక్కర్లేదు.
మరేం కావాలి సార్ ప్లీజ్?
ఇటురా, దమ్ముగట్టు.
వద్దు సార్, నాకు అలవాట్లేదు.
దమ్ముగట్టు.
Please sir.
పొడుస్తా. దమ్ముగట్ట.
ఏంటి సార్ మీరు అలా?
మావా, దీన్ని ఇలా వదిలేస్తే చార్మినార్ బొమ్మేసి ఎలా ఉందిరా?
అయిపోయింది సార్, అయిపోయింది సార్, అయిపోయింది సార్. ఇంకొకటి.
పోమా. ఇప్పుడు నిన్ను ర్యాక్ చేసిన మీ సీనియర్ వీడియో చూడబోతున్నాం. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి వాట్సాప్ చేస్తే ఆ వీడియో వైరల్ అవుద్ది, మీ సీనియర్ పరువు పోద్ది.
Thanks రా అన్నయ్య, గ్రేట్ జాబ్.
సీనియర్ ని ర్యాగింగ్ చేయమంటే ఎవరో ఒక అమ్మాయిని ర్యాగింగ్ చేసి నా దగ్గర డబ్బులు నొక్కేస్తావరా?
బుజ్జి, మీ సీనియర్ మన ఇద్దరు లైఫ్ లో క్రాస్ అయిందిరా. ఏయ్, మా చెల్లిని ర్యాగింగ్ చేస్తావా? చంపేస్తా. ఆ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తావా అమ్మా?
నేను డబ్బులు ఇవ్వను.
ఏ ఏ డబ్బులు ఇవ్వా?
ఇవ్వను.
ఎందుకు?
అది నా సీనియర్ కాదు.
ఏయ్, blue dress S four coach WhatsApp చేసావు, అమ్మాయి కదా.
బ్లూ డ్రెస్ వేసుకుంటే బామ్మని కూడా ర్యాగ్ చేస్తావా?
ఇది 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 చీటింగ్, చాలా టూ మచ్ చేస్తావు.
ఒరేయ్, ఒరేయ్.
అసలు ఏమనుకుంటావు నువ్వు?
మీ సౌండ్లు చార్మినార్ వరకు వినపడుతున్నాయి.
ఏయ్, ఎంత ఖర్చు పెట్టి ఆ వీడియో తీయించింది తెలుసా నీకు?
ఖర్చు పెట్టి తీసారని ఫ్లాప్ సినిమాని కూడా హిట్ చేస్తారా జనాలు? కుదరదు.
ఇదిగో ఆపండి అమ్మా, ఆపండి. అసలు ఏం జరుగుతుందిరా ఏంటి?
చూడనా, మా సీనియర్ ని ర్యాగ్ చేస్తానని డబ్బులు తీసుకుని ఎవరు దాన పోయే దానమని ర్యాగ్ చేశాడు.
దానమ్మ ఎవరు?
అదిగో చూడు.
ఆ? ఈ అమ్మాయి నన్ను ర్యాగ్ చేసింది? అది పోలీస్ కమిషనర్ కూతురు.
కమిషనర్ కూతురా?
అవును డాడీ, అతను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అంట కదా.
అవునా? ఎన్కౌంటర్ స్పెషలిస్ట్?
ఒకసారి వాళ్ళ అమ్మాయిని ఎవరో ఏడిపిస్తే వాడిని ఆయన ఎన్కౌంటర్ చేశాడంట.
అవునా? ఒరే, పోలీస్ కమిషనర్ కూతురుతో ఎందుకు దమ్ము కొట్టించావురా?
మీకు తెలీదా?
పోలీస్ కమిషనర్ కూతురైతే భయపడతావా ఏంటి?
మరి ఆ చేతులు ఎందుకు వణుకుతున్నాయో? రేయ్ రేయ్.
ఏయ్, వాడు ఇదంతా చేసింది నీకోసమే కదే, ఎందుకు వాడిని ఏడిపిస్తున్నావు?
నీ కొడుకు పని కోసం లంచం తీసుకున్నాడు తెలుసా?
ఆ.
నీ యబ్బ, చెల్లి పంపిన అమ్మాయి ఫోటో తీయమంటే నువ్వు చేసిందేంట్రా?
నువ్వు ఫోటో తీయమన్నా నేను క్లిక్ చేసి చూపించాను, నాదే ఉంది.
ఏడ్చావులే, తీసింది ఎవరి ఫోటో తెలుసా? కమిషనర్ కూతురు photo.
All the lines to this route are busy. Please try after forty years.
రే రే రే, ఎక్కడికి పోతావురా అన్నా?
ఏయ్, నువ్వు లోపల పోవే. ఏమండి, నాకు చాలా భయంగా ఉందండి. ఆ కమిషనర్ వాడిని ఏమన్నా చేస్తాడేమోనండి.
అది కమిషనర్ కూతురు కాదు, కంట్రీ చికెను కాదు.
అవునా?
ఆ, నువ్వే కదా చెప్పావు తేజుని అనే దగ్గరికి తీసుకెళ్లాలని. ఇలా భయపెడితే మనతో వస్తాడని ఈ స్కెచ్.
చిలిపి. మరి ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు?
ఎవరికి తెలుసు?
నందిని, నందిని,
నందిని, కమాన్.
పద పద పద.
నమస్తే సార్.
అయ్యా, ఈ పిల్ల నన్ను నా టామీని యాక్సిడెంట్ చేసి చంపేయాలనుకుందయ్యా.
Your honour, నా క్లయింట్ యాక్సిడెంటల్ గా యాక్సిడెంట్ చేసిందే కానీ ప్లాన్ ప్రకారం చేయలేదు. ఆ వ్యక్తికి నా క్లయింట్ కి ఫ్యాక్షన్ కక్షలు కూడా లేవు your honour.
నువ్వు చెప్పమ్మా.
నేను స్కూటీ మీద వెళ్తుంటే కుక్కకి రోడ్డు అవతల బిస్కెట్ కనిపించి పరిగెడుతూ నాకు అడ్డొచ్చింది. దాన్ని పట్టుకోవడానికి ముసలోడు వస్తే కంట్రోల్ తప్పి నేను గుద్దేశా.
ఏంటమ్మా, నీ బండికి బ్రేకులు లేవా?
ఉన్నాయి కాబట్టి ముసలోడు బతికాడు, లేకపోతే ఈ పాటికి ముసలోడు రిప్పే.
ఏంటమ్మా ముసలోడు ముసలోడు అని పదే పదే అంటున్నావు?
నువ్వు కూడా ముసలోడివే కదా, మర్చిపోయాను మహేష్ బాబు.
చలసాని నందిని అను ఈ అమ్మాయి బండి రామస్వామి అనే అతన్ని గుద్దినట్లు నేరం ఒప్పుకుంది. కాబట్టి ఆయనకి అతని కుక్క పిల్లకి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం రెండు వేలు ఇవ్వాలని తీర్పు ఇస్తున్నాను. అంతేకాకుండా ముసలతన్ని గాయపరిచినందుకు గాను పదిహేను రోజులు ఓల్డ్ ఏజ్ హోమ్లోను, కుక్క పిల్లని గాయపరిచినందుకు గాను పదిహేను రోజులు యానిమల్ కేర్ సెంటర్లోను మూగజీవాలకి సేవ చేయాలని తీర్పు ఇవ్వటమైనది. తీర్పు ఇవ్వటమైనది. తీర్పు ఇవ్వటమైనది.
ఆ తీ తీ డబుల్ తీ.
రే, నీకంటే ఆటో వాళ్ళు బెటర్ కదరా.
ఆహా, అయితే నువ్వు స్నూపీ గారికి ఇంజెక్షన్ చేయించుకొని రేపు పొద్దున ఇంటికి వచ్చి.
రే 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 వెయిటింగ్ ఛార్జెస్ కూడా ఇస్తాను రా, లోపలికి పదా.
తల్లి నువ్వు లోపలికి వెళ్ళరా, నేను వస్తున్నా. రే స్నూపీ, నీ హాస్పిటల్ స్టార్ హోటల్ రేంజ్ లో ఉందిరా రే.